Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పోలీసులకే ఛాలెంజ్ విసురుతున్న ఆర్జీవి విషయం ఏంటి అంటే, ram gopal varma ఆయన పైన కేసులు నమోదైనాయి కదా, ఆ కేసులకు సంబంధించి పోలీసులు మాత్రం ఆయన అరెస్ట్ చేయలేకపోతున్నారు. కారణం ఏమై ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో అది పోలీసుల వైఫల్యమా లేకపోతే ram gopal varma హీరోయిజమా, ఏది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే ram gopal varma ఆయన ఒక మూవీ డైరెక్టర్. సరే, ఆయన ఏదైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టిన దానిపైన దానికి సంబంధించి కేసు అయితే నమోదైంది. మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు పోలీస్ స్టేషన్లో. ఇక దాని తర్వాత ఒక చోట రెండు చోట్ల కాదు పది చోట్ల అదేవిధంగా కేసులు నమోదైనాయి. సో ఈ క్రమంలో ఆయనకి మొట్టమొదటిగా నోటీసులు పంపించారు. ఆ తర్వాత సమయం కావాలన్నారు, మరలా నోటీసులు పంపించారు, మరలా సమయం కావాలన్నారు. మూడోసారి వెళ్ళారు. వెళితే ఆయన లేడు. ఎక్కడున్నారు ఏంటి అంటే తెలియదు. సరే, ట్రేస్ అవుట్ చేస్తున్నారా? లేదు. ఇంత ఉంటే ఆయన తాజాగా ఒక వీడియో రిలీజ్ చేశాడు కదా, దానిపైన కూడా మనం మాట్లాడుకున్నాం. సో నేను ఎక్కడికి పారిపోలేదు అది ఇది అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆయన ఇప్పుడు మీడియా ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. మీడియా ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తుంటే ram gopal varma ఎక్కడున్నాడో పోలీసులు మాత్రం తెలియట్లా. మరి ఎక్కడొచ్చింది ప్రాబ్లము? పోలీసులు ఏమైనా సరే అంత టాలెంటెడ్ పర్సన్స్ కాదంటారా? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ విధంగా ఇన్ఎఫిషియంట్ పోలీసులుగా తయారయ్యారంటారా? లేకపోతే ఇంకా ఏదైనా కారణం ఉందా? మీరు గమనించినట్లయితే సాధారణంగానే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీకి సంబంధించిన కొంతమంది అధికారులు, ఇంకొంతమంది పోలీసులు అక్కడక్కడ ఉన్నారంటున్నారు కదా. ఇప్పుడు ఆ అనుమానాలను బలపరిచేలాగా ఉంది ఇక్కడ. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మని కూడా పట్టుకోలేకపోతే పోనీ ఆయన ఎక్కడ పడితే అక్కడ చిల్లర చిల్లరగా పారిపోయి దాక్కునే రకమా? దాక్కుడు. ఎందుకంటే దాక్కునేవాడైతే ఇప్పుడు ఆయన ప్రెస్లోకి వచ్చి మాట్లాడరు కదా, ఇంటర్వ్యూలు ఇవ్వరు కదా. పోనీ అక్కడ ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నారు? నాకు ఈ లొకేషన్లు ఇవన్నీ కూడా ఎవరికి ఏమి షేర్ చేయకుండా కాన్ఫిడెన్షియల్గా రండి ఇస్తున్నానని చెప్పేసి అంటున్నారా? ఆ విధంగా ram gopal varma ఏమైనా సరే భయపడుతున్నాడా? ఎందుకంటే ఆయన భయపడే నైజం కాదు. ఇంకోటి ఏంటంటే వెరైటీ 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 కోరుకునే వ్యక్తి. అటువంటి వెరైటీ కోరుకునే వ్యక్తి పోలీసులకు ఎదురెళ్తాడు అనుకుంటే ఆయన కూడా వెనక్కి తిరిగి పారిపోయినట్లుగానే భావించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఆయన కోర్టులో మరో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఏంటి అంటే, ఏదైతే తన పైన కేసులు నమోదవుతున్నాయి, ఇక భవిష్యత్తులో ఎటువంటి కేసులు నమోదు అవ్వకుండా ఉండేలాగా చూడండి అని చెప్పేసి డీజీపీ గారికి హోంశాఖ కూడా ఒక లేఖ రాస్తూ కోర్టుకు ఆయన పిటిషన్ వేశాడనమాట. సో ఏంటంటే ఇక ఆ కేసులు ఇంక ఎక్స్ట్రాగా నమోదు అవ్వకూడదు. ఇప్పుడు దాకా ఏ కేసులు ఉన్నాయో ఇక అవి అలాగే ఉండాలి, ఇక దాని ముందు ఇంక నమోదు అవ్వకుండా చూడండి అని చెప్పేసి. ఎందుకు వేస్తున్నారు అలాగా అంటే, సో ఆయన తరపున న్యాయవాది చెప్తుంది ఏంటి, సో ఇక్కడ అదే కారణం చేత చాలా కేసులు నమోదవుతున్నాయి, ఏదైతే ముందుగా కేసు నమోదైందో దాన్నే ప్రాథమికంగా తీసుకోండి అని చెప్పేసి అయితే ఆయన యొక్క వాదన. అయితే దీనికి సంబంధించి అది సోమవారానికి వాయిదా పడింది ఆ కేసు. మరి సోమవారానికి వాయిదా పడింది కదా, ఈరోజు ఏ వారం? శుక్రవారం, రేపు శనివారం, ఆదివారం, మధ్యలో ఇంకా గ్యాప్ ఉంది. కానీ ఎన్ని రోజులు గ్యాప్ ఉన్నా ఆయన్ని అరెస్ట్ చేయడానికి ఎంత ఎంత సమయం కావాలి? పోలీసులు పట్టుకోవాలనుకుంటే పెద్ద విషయమా? ఎక్కడెక్కడ ఉన్నా కానీ ట్రేస్ అవుట్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఆ నెట్వర్క్ ఉంటుంది, అట్లాగే ఆ యొక్క టెక్నాలజీ ఉంటుంది, ఈజీగానే ట్రేస్ అవుట్ చేస్తారు కదా. మరి ఎందుకు ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు అని అంటే బహుశా ram gopal varma గారు అనగానే మరి ఆయనకి సంబంధించిన మనుషులు కూడా కొంతమంది ఉన్నారా ఏంటి అని కూడా అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఏ చిన్న విషయం ఉన్నా సరే ఇమీడియట్గా పట్టుకుంటారు. అటువంటిది ram gopal varma అక్కడ ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా, మళ్ళీ షూటింగ్లు చేస్తున్నా అన్నాడు. పోనీ షూటింగ్లు చేస్తున్నారు అనుకుందాం, షూటింగ్లు చేస్తుంటే ఇదిగో నేను పలానా ప్లేస్లో పలానా ఏరియాలో పలానా హీరోతో లేదా పలానా ప్రొడ్యూసరు పలానా మ్యూజిక్ డైరెక్టర్ వీళ్ళు ఇక్కడ కాస్ట్ అండ్ క్రూ అని చెప్పేసి ఏ రోజైనా సరే మాట్లాడారా? అదేం మాట్లాడరు. కానీ సినిమా షూటింగుల్లో మాత్రం ఉన్నాను, ప్రొడ్యూసర్ లాస్ వస్తుంది అంటారు. ఇంతకు ఎవరో ప్రొడ్యూసర్ ఏంటి అంటే ఎవరికి చెప్పరు. బహుశా ఆయన ప్రక్కన తిరుగుతూ ఉండే దాసరి కిరణ్ కుమార్కి ఆయనే చూపిస్తాడేమో బహుశా, ఆ విధంగా అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మీరు ఎన్ని షూటింగ్లు అయినా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, పోలీసుల దగ్గరికి రండి, కనిపించి చెప్పండి, హాయ్ చెప్పేసి ఏంటి పిలిచారని చెప్పేసి అంటే జస్ట్ ఒక చిన్న ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా. కానీ దానికి కూడా రావట్లేదు అని అంటే ఖచ్చితంగా భయపడ్డాడు అని అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ram gopal varma అని అనటానికి ఏమో లేదులే, కానీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులను ఉద్దేశించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ కేసుకు సంబంధించిన అంశంలో ఇట్లాంటి చిన్న చిన్న వాటిని కూడా ట్రేస్ అవుట్ చేయలేకపోతే మరి ఇంకేం చేస్తున్నట్లు? ఇప్పుడు అంతెందుకు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదేశాలు జారీ చేశారు. ఓ యువత కనిపించట్లేదని తన తల్లి వచ్చి పేర్కొనడంతో భీమవరంకి సంబంధించిన మహిళ ఇరవై నాలుగు గంటలు గడిచే లోపలే ఆ యువత ఎక్కడుందో కూడా పట్టుకుని రాగలిగారు కదా. ఎక్కడో జమ్మూలో ఉంది ఆవిడ, తీసుకురాగలిగారు కదా. ఎలా తీసుకురాగలిగారు? అంత ఎఫిషియెంట్ పోలీసులు ఉన్న మన రాష్ట్రంలో ఆర్జీవీ లాంటి సెలబ్రిటీని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. సో ఎందుకు ఆ మెతక వైఖరి? ఏం చేస్తున్నారు? ఆయనేమో ఇష్టం వచ్చినట్టుగా నా అంత ఫ్రీడమ్గా బతికేవాడు లేడని అన్ని విషయాల్లో ఆయన ఇష్టం వచ్చినట్టుగా బ్యారిగేట్లు ఉండవు ఏ ఉండవు అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడే. సో నేను ఎక్కడైనా సరే అతన్ని డిఫేమ్ చేసేలాగా మాట్లాడానా అంటారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు ఏం చేశారు ఏంటి అనేది, ఆ పోస్టులు ఎలా పెట్టారు ఏంటి అనేది కూడా.
సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకోరు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా టార్గెట్ చేసారా? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం హీరోలాగా చూపిస్తూ ఉంటారు. అంతే, ఆయన ఎంత వెరైటీ కోరుకుంటాడు కదా. పోనీ ఆ వెరైటీ కోరుకునేవాడు డైరెక్ట్ వెరైటీగా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా స్టేషన్కి, రండి నన్ను లోపలేయండి అని చెప్పేసి ఏదో కిక్కులో రవితేజ అంటాడు కదా, నన్ను లోపేయండి, ఆ సెక్షన్ పెట్టండి, ఈ సెక్షన్ పెట్టండి, నన్ను ఎరక్కొట్టుడు కొట్టేయండి అని చెప్పేసి అంటారు చూసారా. పోనీ ఆ టైప్లో ఏమైనా వ్యవహరిస్తారా అంటే అది కూడా కాదే. ఈయన ఈయన కూడా దాగుడు మూతలు దండాకోర అంటున్నాడు కదా. సో మరి ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. పోలీసులు ఎందుకని మెతక వైఖరి రూపంలో ఇస్తారో అర్థం కావట్లేదు. ఈలోపు అది ఆ కేసుకు సంబంధించిన అంశం ఆయన ఏదైతే పిటిషన్ వేశారో అది సోమవారానికి వాయిదా పడింది. అయితే ram gopal varma నాకు చాలా ఫ్రీడమ్ ఉంది అని చెప్పేసి అంటారు. ఆ ఫ్రీడమ్ అందరికీ ఉంటుంది, ఈయనకొక్కడికే కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికైనా ఉంటుంది, ఒక సామాన్యుడికైనా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారికైనా ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళని వ్యక్తిత్వ హననం చేసే అధికారం మాత్రం ఏ ఒక్కరికి ఉండదు. మరి ఆయన ఏ విధంగా చేస్తాడు? ఇదే ఆర్జీవీ మీద కూడా ఎవరైనా ఏమైనా చేస్తే ఆయనకి ఎలా ఉంటుంది? నేనే పట్టించుకోను అని అన్నాడు. పట్టించుకోను అన్నప్పుడు అంటే పట్టించుకుంటారు ఆటోమేటిక్గా. అట్లాగే కేసు వేసినప్పుడు కూడా పట్టించుకోవాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. వర్చువల్గా అటెండ్ అవుతాను, లేకపోతే నాకు ఇప్పుడు కుదరదు అని అని చెప్పేసి అని అంటారు. మరి పైగా అంత ఇంపార్టెంటా, ఇమ్మీడియట్గా చేయాలా, వన్ ఇయర్లో వన్ ఇయర్ బ్యాక్ వేసిన దానికి అని అని చెప్పేసి అంటారు. వన్ ఇయర్ బ్యాక్ పోస్ట్ పెడితే ఇప్పుడు కేసు పెట్టాలంట. ఎప్పుడైనా పెడతారు, అవి వెంటాడుతూనే ఉంటాయి, వదలవు. మరి అంత పెద్ద మేధావైన ram gopal varma గారికి ఆ విషయాలు తెలియకపోవడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఆయన కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, మంచి మంచి సలహాదారులు ఉంటారు, అసిస్టెంట్లు ఉంటారు, ఇవన్నీ ఉన్నా కానీ మరి ఆయన నేను అమాయకుడిని నాకేం తెలియదు అన్నట్టుగా ఇట్లా వేస్తారా, ఇట్లా ఉంటాయా అని చెప్పేసి అంటూ, అలాగే ఇప్పుడు ఏదైతే కోర్టుకు వెళ్ళాడో మిగతా వాళ్ళు కూడా కేసులు వేయకుండా ఉన్న కేసులు వేయొద్దు అని అని చెప్పేసి అనటానికి అది జరగటానికి ఆస్కారం ఉందంటారా? కోర్టు ఏ రకంగా కూడా చూస్తుందంటారు? ఇప్పుడు ఏ ఒక్కరు మీరు కేసు వేయమాకండి అని అని చెప్పేసి కోర్టులు చెబుతాయా? లేదా ఆల్రెడీ ఈ పలానా దాని మీద కేసు నమోదైంది కాబట్టి దానిపైన నిగం నమోదు చేయకుండా ఇంకేదైనా ఉంటే పెట్టుకోండి అని చెప్పేసి అంటారా? ఏమని చెప్పాలి సోమవారం. ఇదంతా కూడా చాలా కీలకంగా మారబోతుంది. మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ram gopal varma ఓ విధంగా మరి పోలీసులు ఎందుకని జంకుతున్నారో, మరి కావాలని ఆపుతున్నారో ఏమో కానీ ఓవరాల్గా ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ram gopal varma ఛాలెంజ్ విసిరాడా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.